సందర్భాలలో మనం కఠినమైన పరిస్థితుల గుండా వెళ్ళవలసి వస్తుంది. ఆ యొక్క శ్రమను, ఆ యొక్క శోధనను చూసినప్పుడు మనం ఎంతగానో కృంగిపోతూ ఉంటాం. అసలు ఈ శ్రమ నుండి నేను అసలు బయటపడతానా అన్న ఆలోచన కూడా వస్తుంది. కానీ ప్రభు నీతో చెప్తున్నారు, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని చెప్తున్నారు. విశ్వాసం ఉంచమని ప్రభు సెలవిస్తూ ఉన్నారు. ఆ దినమున శిష్యులు ఆ యొక్క నావలో వెళుతూ ఉన్నప్పుడు గాలికి సముద్రానికి ఆ నావ మునిగిపోబోతుంటే శిష్యులు అరుస్తారు, ప్రభువా మమ్మల్ని రక్షించుము అని. దేవుడు గాలిని సముద్రాన్ని గద్దించగానే నిమ్మలమైపోయినాయి, పరిస్థితులన్నీ సానుకూలమైపోయినాయి. అలాగే నీవు దేవుని పాదాల చెంతకు వెళ్ళు, విశ్వాసంతో నమ్మకముతో ఆయన నాకు చేస్తారు అని మొరపెట్టు. దేవుడు నీ పరిస్థితులన్నిటినీ కూడా సమకూరుస్తారు, నీకు మేలుకరంగా మలుస్తారు. ఎటు నుంచి కీడు పొంచి ఉన్నా కూడా కీడుని మేలుగా చేసే దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీ ప్రతి పరిస్థితిని సమకూర్చి నిన్ను ఆశీర్వదిస్తారు. విశ్వాసంతో ప్రార్థించు. ఆమేన్.